అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అందుబాటులోకి తీసుకొచ్చిన ఏడు రకాల రైస్ కార్డ్ సర్వీసుల గురించి మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. ఈరోజు వీడియోలో కొత్త రైస్ కార్డ్ లేదా రేషన్ కార్డుకు సంబంధించి పూర్తి వివరాలు, అంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి, ఏ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అనేది తెలుసుకుందామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to our YouTube channel. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాం. కొత్త రైస్ కార్డ్ కావాలంటే ముఖ్యంగా ఉండవలసిన అర్హతలు, అలాగే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూసేద్దామండి. అర్హతలు: ఇప్పటివరకు రైస్ కార్డులో పేరు నమోదై ఉండకూడదండి. అలాగే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో అర్హతలు ఉండాలి. తర్వాత GSWS హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సభ్యులందరూ ఒకే కుటుంబంలో ఉండాలండి. అలాగే కుటుంబ వార్షిక ఆదాయం సంవత్సరానికి లక్ష ఇరవై వేలు మించి ఉండకూడదు, అంటే నెలకు పదివేలు మించి ఉండరాదండి. ఇది ఎలిజిబిలిటీ అండి. డాక్యుమెంట్స్ వచ్చేసి అందరు ఆధార్ కార్డులు, ఫామ్ ఫిల్ చేయాలండి. ఇప్పుడు మనం అప్లికేషన్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుందండి. ఇందులో మన పూర్తి డీటెయిల్స్, అంటే పైన ఆధార్ నెంబర్ అవి, పేరు, ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో సెల్ఫ్ వారు డీటెయిల్స్ ఫిల్ చేస్తామండి. మిగతా మిగిలిన డీటెయిల్స్ మ్యాండేటరీ డీటెయిల్స్ ప్రతిదీ ఫిల్ చేయాలి. అలాగే కింద కుటుంబ సభ్యులు ఎవరెవరిని మనం జాయిన్ చేయాలనుకుంటున్నామో వారిని కూడా మనం కింద రాసి కింద అప్లికెంట్ సిగ్నేచర్ తీసుకుని దీన్ని స్కాన్ చేసి మనం మాడ్యూల్లో లాగిన్ స్క్రీన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి వర్క్ ఫ్లో. అసలు ఏ విధంగా స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఏంటి, ఎలా ఉంటుందో ఏంటో చూద్దామండి. మనం అప్లికేషన్ వచ్చేసి సెక్రటేరియట్ దగ్గర అప్లై చేయాలి. సో వారు తర్వాత ఒక రిస్ రసీదు జనరేట్ చేసిస్తారు. దాని మీద టీ నెంబర్ ఉంటుంది. అదే మనం అప్లికేషన్ స్టేటస్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మనకు చివరిగా రైస్ కార్డు పూర్తిగా మన రైస్ కార్డు మన చేతికి వచ్చే వరకు కూడా ఈ టీ నెంబర్ అనేది కీలకమండి. సో తర్వాత ఎంప్లాయ్ మొబైల్ యాప్లో ఆ టీ నెంబర్ తోటి సెక్రటరీ వారు, అంటే అడ్మిన్ సెక్రటరీ లేదా పంచాయత్ సెక్రటరీ గారు, విఆర్ఓ గారు లేదా మహిళా పోలీస్, ఈ ముగ్గురు లాగిన్లో కూడా ఈ ఆప్షన్ ఈ కేవైసీ చేసే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరొకరు లాగిన్లో ఎవరైతే కొత్త కార్డు అప్లై చేసుకున్నారో వారు అందరిది యొక్క ఈకేవైసీ కంప్లీట్ చేయాలండి. అప్పుడు మాత్రమే అది మనకి విఆర్ఓ లాగిన్లోకి ఫార్వర్డ్ అవ్వడం జరుగుతుందండి. సో తర్వాత మూడో స్టెప్ విఆర్ఓ లాగిన్లో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది జరుగుతుందండి. జరిగిన తర్వాత అది నెక్స్ట్ లెవెల్కి ఫార్వర్డ్ అవుతుంది. సో నెక్స్ట్ లెవెల్ ఫైనల్గా ఎంఆర్ఓ గారి లాగిన్లో లేదా తహసీల్దార్ గారి లాగిన్లో ఫైనల్ అప్రూవల్ కోసం అప్లికేషన్ వెళ్తుంది. అక్కడ వారు అప్లై చేసి డిజిటల్ సైన్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మనకి కార్డు అనేది జనరేట్ అవుతుందండి. తర్వాత కొత్త కార్డ్స్ ఎప్పుడైతే ప్రభుత్వం ప్రింట్ చేసి అందిస్తారో అప్పుడు మీ చేతికి వస్తుందండి. So status by step demo చూద్దామండి.
ఎడ్యుకేషన్ వారు లేదా డిజిటల్ అసిస్టెంట్ వారి ఏపీ సేవా పోర్టల్ లాగిన్లో లాగిన్ అయిన తర్వాత సర్వీసెస్లో consumer affairs, food and civil supplies మాడ్యూల్లో ఏడు రకాల సర్వీసెస్ చూపిస్తుందండి. అందులో న్యూ రైస్ కార్డ్ మీద క్లిక్ చేస్తే మనకి డేటా ఎంట్రీ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో బేసిక్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా మనం ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత కంటిన్యూ క్లిక్ చేసా చేసిన తర్వాత కంటిన్యూ క్లిక్ చేయాలండి. తర్వాత అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుందండి. సో అందులో ఫ్యామిలీ ఇన్కమ్, అలాగే ఆక్యుపేషన్, హ్యాబిటేషన్ అనేది ఫిల్ చేసిన తర్వాత కింద టైప్ ఆఫ్ రైస్ కార్డ్ అనేది ఎంచుకోవాలి మనం. Type type of new rice card two options ఉన్నాయండి. ఒకటి two and more members card, అంటే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది ఉన్న వారికి ఈ ఆప్షన్ ఎంచుకోవాలండి. అలా కాని పక్షంలో సింగిల్ మెంబర్కి మనం కార్డు చేయాలన్నప్పుడు సింగిల్ మెంబర్ కార్డు ఎంచుకోవాలండి. So two or more members ఎంచుకున్నప్పుడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా members details, relation with self, relation కూడా ఎంటర్ చేసి మొత్తం అప్లికేషన్ ఫామ్ స్కాన్ చేసి ఈ కింద అప్లోడ్ చేయాలి. చేసిన తర్వాత పేమెంట్కి ప్రొసీడ్ అయ్యి సబ్మిట్ చేయాలండి. అదే సింగిల్ మెంబర్ కార్డు అయితే కనుక మనకు ఐదు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి destitute and no other family member alive, అంటే సింగిల్ మెంబర్ ఉండి ఫ్యామిలీలో అందరూ చనిపోయిన పక్షంలో ఈ ఆప్షన్ ఎంచుకుంటామండి. తర్వాత ట్రాన్స్జెండర్ ఆప్షన్, ట్రాన్స్జెండర్ సింగిల్గా ఉన్న వారికి ఆ ఆప్షన్ ఎంచుకున్నాం ఉంటామండి. అలాగే ఫిఫ్టీ అబవ్ ఉండి అన్మ్యారీడ్ అయిన మెంబర్స్ ఉంటారండి. So fifty per fifty plus above age ఉంటుంది, వాళ్ళు మ్యారేజ్ చేసుకోకుండా ఉంటారు, ఐదర్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైతే వారు, వారికి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలండి. తర్వాత ఫీమేల్ అయి ఉండి చిల్డ్రన్స్ ఎవరు ఉండరు, సో విడో అయి ఉంటారు, అంటే భర్త చనిపోయారు, సో ఆమె సింగిల్గా ఉంటున్నారు, పిల్లలు ఎవరూ లేరు. సో ఆ కేసులో widow and no child option ఎంచుకుంటాం ఫీమేల్కి. అదే మేల్ అయ్యి ఉండి పిల్లలు ఎవరు లేకుండా భార్య చనిపోయినట్లయితే విడోవర్ అని పెట్టి నో చైల్డ్ పెట్టామండి. దీనికి సపోర్టెడ్ డాక్యుమెంట్స్ ఆ సంబంధిత విఆర్ఓ తీసుకుని అది కూడా ఇందులో వెరిఫై చేసి అప్లోడ్ చేయాలండి. So unmarried case, widow single member case చాలా జాగ్రత్తగా చేయాలండి. ఈ ప్రతి కేసు కూడా వెరిఫై చేసిన తర్వాత మాత్రమే చేయాలి, ప్రతిదీ వెరిఫై చేయాలి. ఇవి కొంచెం జాగ్రత్తగా వెరిఫై చేసుకుని అప్లోడ్ చేయాలండి. సో ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్ అప్లోడ్ చేసిన తర్వాత మనకు రిసీట్ జనరేట్ అవుతుందండి. ఈ విధంగా ఇందులో అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్తో, ఆ టీ నెంబర్తో మాత్రమే మనం నెక్స్ట్ లెవెల్ ఈకేవైసీ అనేది పూర్తి చేయాలండి. సో తర్వాత అప్లికేషన్ స్టేటస్, ఈ టీ నెంబర్తో అప్లికేషన్ స్టేటస్ ఓపెన్గా చెక్ చేసుకోవచ్చండి పబ్లిక్ కూడా. So V S W S online dot A P dot gov dot in home పేజ్లో మనకి స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ట్రాన్సాక్షన్ స్టేటస్ అనేది చెక్ చేయొచ్చండి. అక్కడ టీ నెంబర్ ఎంటర్ చేసి మనం క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే అక్కడ మనకి ఈ స్క్రీన్లో చూపించినట్టుగా దాని యొక్క స్టేటస్ చూపిస్తుందండి. సో గ్రీన్ కలర్ ఉన్న వీళ్ళు అంటే మనకి ఆరెంజ్ ఉంటే ఇంకా వాళ్ళ లాగిన్కి రాలేదని అర్థం. సో రెడ్ కలర్ ఉంటే కనుక మనకి రిజెక్ట్ చేయబడిందని అర్థమండి. సో ఈ విధంగా ఆ డీటెయిల్స్ అనేవి మీరు చూడొచ్చు, ఏ స్టేజ్లో ఉంది, ఎక్కడుంది, ఏ డేట్లో అక్కడ మూవ్ అయింది, ఏ డేట్లో వాళ్ళ. ఇప్పుడు మనం ఈకేవైసీ ప్రొసీజర్ ఎలా చేయాలి, చాలామంది ఈకేవైసీ చేయడంలో ఇబ్బంది పడుతున్నారు. మనం ఎవరైతే ఎంప్లాయీస్ ఈకేవైసీ చేయడానికి లాగిన్ ఇచ్చారో వాళ్ళు ఎంప్లాయీ మొబైల్ యాప్ ఓపెన్ చేసి అందులో న్యూ రైస్ కార్డ్ అనే ఆప్షన్ ఉంటుందండి. New rice card module, new rice card eKYC అనే మాడ్యూల్ ఉంటుందండి స్క్రీన్లో చూపించినట్టుగా. అది క్లిక్ చేసిన తర్వాత మనకు అప్లికేషన్ నెంబర్ మరియు రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. సో మనం ఇక్కడ న్యూ రైస్ కార్డ్ కాబట్టి అప్లికేషన్ నెంబర్ సెలెక్ట్ చేసుకుని అక్కడ టీ నెంబర్ సెలెక్ట్ చేసిన తర్వాత ఏవైతే మన డిఏ వారి లాగిన్లో ఎంట్రీ చేసామో డీటెయిల్స్ వారి యొక్క వివరాలన్నీ కూడా మనకు చూపిస్తాయి. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మనం ఈకేవైసీ చేయాలండి. ప్రతిదీ కంప్లీట్ అయినప్పుడు మాత్రమే విఆర్ఓ లాగిన్కి అంటే తదుపరి స్టెప్కి ఫార్వర్డ్ అవ్వడం జరుగుతుందండి. అప్పటి వరకు ఫార్వర్డ్ అవ్వదు. సో అయితే ఇందులో ఒక ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ఉంటుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే సెల్ఫ్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని బేస్ చేసుకుని మిగతా వారికి రిలేషన్ సెలెక్ట్ చేయాలండి. సో రిలేషన్ సెలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు ఈకేవైసీ మొదలు పెట్టాలి. ఈకేవైసీ ఏ విధంగా చేయాలంటే వారి యొక్క నేమ్ ఆ స్క్రీన్ మీద ఎక్కడైనా టచ్ చేస్తే, అంటే డ్రాప్ డౌన్స్ మీద కాకుండా ఎక్కడైనా టచ్ చేసినప్పుడు మనకి బయోమెట్రిక్ are Irish అని అడుగుతుందండి. సో అప్పుడు అప్పుడు ఓపెన్ అయిన తర్వాత వారికి ఈకేవైసీ కంప్లీట్ చేయాలండి. అయితే మొదటగా సెల్ఫ్ చేయాలండి. తర్వాత పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళు, అంటే సెల్ఫ్ అయిన తర్వాత ఎవరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి చేయాలండి. తర్వాత చైల్డ్ డిక్లరేషన్ చేయాలండి. ఇప్పుడు స్క్రీన్లో చూపించినట్టుగా ముందు పెద్దవాళ్ళకి చేయకుండా చైల్డ్ డిక్లరేషన్ చేసేసినప్పుడు చిల్డ్రన్స్ ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరు మదర్కి ఒకరు ఫాదర్కి ఎంటర్ చేయాల్సినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే పెద్దవాళ్ళు ఎవరు లేనప్పుడు మనకు అసలు తీసుకోవడానికి అవ్వదు. అంటే వాళ్ళకి చైల్డ్ చైల్డ్ ఈకేవైసీ చేయాలంటే మనం ఆ ముందు మిగతా వాళ్ళకి కంప్లీట్ చేసి ఉండాలండి. పెద్దవాళ్ళందరికీ కంప్లీట్ చేయాలి, లేకపోతే అది తీసుకోదండి. సో ఇది ఇందులో ఉన్న ట్రిక్ అండి. అందువల్ల మనకి పెండింగ్ ఉండిపోతున్నాయి చాలామందికి. ఇది చూసుకుని చేయాలండి. సో ఫస్ట్ సెల్ఫ్ చేయాలి, తర్వాత పెద్దవారికి చేయాలి, తర్వాత చిల్డ్రన్స్ ఎవరున్నారో వాళ్ళకి వాళ్ళ మదరు లేదా ఫాదరు వారితోటి అది పూర్తి చేయాలి. లాస్ట్లో డెత్ ఎవరైతే ఉన్నారో డెత్ది లాస్ట్లో చేయాలండి. ఇప్పుడు స్క్రీన్లో చూడండి, select member is not verified అని వస్తుందండి. అంటే వారికి ఈకేవైసీ పూర్తి చేయలేదు కాబట్టి మనం వారి చిల్డ్రన్ ఈకేవైసీ పూర్తి చేయలేమండి. సో ఇది చూసుకోండి కొంచెం. ఇప్పుడు మనం తర్వాత స్టెప్ అయిన విఆర్ఓఆర్ లాగిన్లో ఏం జరుగుతుంది, ఎలా ఫార్వర్డ్ చేయాలి ఏంటి అనేది చూద్దామండి. సో ఈ విధంగా విఆర్ఓఆర్ లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత అప్ అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ అయిన తర్వాత ఈ విధంగా చూపిస్తుందండి. చూపించిన తర్వాత సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ప్రొఫార్మా అని చెప్పిస్తుంది. అందులో వారు ఏ క్లస్టర్కి చెందినవారు, అలాగే ఎఫ్పి షాప్ దేనికి సంబంధించింది అనేది మనం టిక్ చేసిన తర్వాత సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది స్క్రీన్లో చూపించిన విధంగా వస్తుందండి. ఇందులో సిక్స్ స్టెప్ అంటే మనకి ఆరు రకాల ప్రామాణికాలను గవర్నమెంట్ తీసుకుంది. ఒకటి గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా లేదా ఫ్యామిలీలో, అలాగే family member income tax pay కాదా, urban property thousand square feet కంటే లోపుగా ఉందా లేదా, నెక్స్ట్ ఫోర్ వీలర్ ఉందా లేదా ఫ్యామిలీ మెంబర్కి, అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మీద ఏమైనా ల్యాండ్ ఉందా లేదా అనేది అడుగుతుందండి. ఇన్ కేసు ఆల్రెడీ డేటాబేస్ అంటే ప్రతిదీ కూడా డేటాబేస్ లింక్ అయి ఉంది కాబట్టి ఫోర్ వీలర్ కానీ ల్యాండ్ కానీ లేదా ప్రాపర్టీ కానీ, సో ఆటోమేటిక్గా వారి యొక్క డీటెయిల్స్ ఉంటాయండి. ఇన్ కేస్ వాళ్ళకి లింక్ అయి ఉంటే కనుక ఇందులో చూపించేస్తుంది. సో చూపించినప్పుడు వాళ్ళు అగ్రి, ఇన్ కేస్ లేకపోతే కనుక నో అని వచ్చేస్తుంది అండి అందరికీ, ఎన్ఎన్ఎన్ అని వచ్చేస్తుంది. ఇన్ కేసు ఉంటే కనుక ఎవరికైనా ఉంటే కనుక ఆ పర్సన్ ఎవరి పేరు మీద అయితే లింక్ అయి ఉందో, మున్సిపల్ ప్రాపర్టీ అయితే మున్సిపల్ ప్రాపర్టీ, ఎలక్ట్రిసిటీ బిల్ అయితే ఎలక్ట్రిసిటీ బిల్లు, ఏదైతే అది ఎవరికి లింక్ ఉందో, ఎవరికి లింక్ అయి ఉందో లేదా ఎవరి పేరు మీద చూపిస్తుందో ఆ డీటెయిల్స్ కూడా అందులో వచ్చేస్తాయండి. అయితే అందులో క్రైటీరియాకి మించి ఎక్కువ ఉన్న వారికి మాత్రం అగ్రి are disagree అనే ఆప్షన్ చూపిస్తుంది. మిగతా వాళ్ళకి డీటెయిల్స్ ఏం చూపించవు, మీన్స్ ఎలిజిబుల్ అన్నట్టుగా అది చెప్పినట్టు అనమాట. సో ఎవరికైతే ఆ క్రైటీరియా పక్కన అగ్రి are disagree వచ్చిందంటే మీన్స్ ఏంటంటే ఆ ప్రామాణికాలు ఎలిజిబిలిటీ క్రైటీరియాలో లేదని అర్థం. సో దానికి మన సదరు విఆర్ఓ వారు ఏం చేయాలంటే వెరిఫై చేసి, సో ఆ సదరు డాక్యుమెంట్స్ అన్నీ చూసి అన్లింక్ చేయించుకున్నారా లేదా చూసి వాళ్ళు ఇచ్చే ప్రూఫ్స్ అన్నీ కూడా దానికి అటాచ్ చేసి, అలాగే ఈ యొక్క సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్కి సంబంధించిన ఫైల్ని ప్రింట్ తీసుకుని దాని మీద వారి యొక్క సిగ్నేచర్ తీసుకుని దాన్ని అప్లోడ్ చేయాలండి స్కాన్ చేసి. సో ఇది ప్రొసీజర్. డైరెక్ట్గా మనం ఈ సపోర్టెడ్ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టి రికమెండ్ సెలెక్ట్ చేసి ఫార్వర్డ్ చేస్తామండి. నెక్స్ట్ ఎంఆర్ఓ గారు కూడా ఈ మొత్తం సేమ్ ప్రొసీజర్ వెరిఫై చేసి చేస్తారు. ఇన్ కేస్ not recommended అయితే కనుక మనకి సిక్స్ స్టెప్లో క్రైటీరియా ప్రకారం ఇన్ఎలిజిబుల్ అయ్యారా లేకపోతే ఏంటి అనేది మనకు నాలుగు రకాల డ్రాప్ డౌన్ వస్తుందండి. ఇన్వాలిడ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారా, లేదా అప్లికెంట్ అనేవాళ్ళు అసలు మన దగ్గర లేని వాళ్ళ అప్లికేషన్ మనకు ఫార్వర్డ్ అయిపోయిందా, లేదా యాజ్ పర్ క్రైటీరియా ప్రకారం వాళ్ళు నాట్ ఎలిజిబులా, లేదా ఇన్ఫర్మేషన్ అనేది రాంగ్గా ఫిల్ చేశారా. సో ఈ ఆప్షన్స్ ద్వారా మనం not recommend అనేది చేసి ఫార్వర్డ్ చేయాలండి. సో సబ్మిట్ చేస్తే అక్కడతోటి ఈ అప్లికేషన్ అనేది not recommend అయితే అక్కడతోటి ఆగిపోతుందండి. రికమెండ్ అయితే కనుక మళ్ళీ నెక్స్ట్ తహసీల్దార్ గారు ఎంఆర్ఓ వారి లాగిన్లో అప్రూవల్ కోసం ఫార్వర్డ్ అవుతుందండి. సో ఇదండి. ఇక్కడ సిక్స్ స్టెప్ అనేది మనం చేయడానికి ఏమీ ఉండదండి, ప్రతిదీ కూడా ఆటోమేటిక్గా వ్యాలిడేట్ అయ్యి వస్తుందండి. సో దాన్ని మనం రికమెండ్ not recommend చేయడానికి ఉండదు. సో అది ఫీల్డ్లో వెరిఫై చేసి మన యొక్క ఫీల్డ్ వెరిఫికేషన్ రిమార్క్స్ మాత్రమే రాసి పంపించాలి. సో మనం ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అనేది మనం చెయ్యం, జస్ట్ రికమెండ్ not recommend మాత్రం based on six step validation base చేసుకుని ఫార్వర్డ్ చేయడం జరుగుతుందండి. అప్లికేషన్ నెక్స్ట్ లెవెల్కి ఫార్వర్డ్ చేస్తామండి. సో ఫైనల్ అప్రూవల్ అనేది పై అధికారుల చేతిలో ఉంటుంది, పై అధికారి వారు డెసిషన్ బేస్ చేసుకుని ఉంటుందండి. సో ఈ విధంగా న్యూ రైస్ కార్డ్ అనేది మనం అప్లై చేసిన తర్వాత ఫైనల్గా తహసీల్దార్ గారు లేదా ఎంఆర్ఓ గారు లాగిన్లో అప్రూవ్ అయిన తర్వాత న్యూ రైస్ కార్డ్స్ అనేవి ఎప్పుడైతే గవర్నమెంట్ ప్రింట్ చేసి మనకి అందిస్తారో అప్పుడు తీసుకోవడం జరుగుతుంది. ఇన్ కేస్ ఇదండి ఈరోజు వీడియో. సో వీడియోలో మిగతా సర్వీసెస్ గురించి కూడా మనం తెలుసుకుందామండి స్టెప్ బై స్టెప్. ఈరోజు న్యూ రైస్ కార్డ్ కోసం తెలుసుకున్నామండి. అందరికీ కూడా వీడియో నచ్చిందని ఆశిస్తున్నాం. Thank you అండి, thank you so much అండి అందరికీ.